కూటమి ప్రభుత్వం AutoDrivers ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసి వారి సమస్యలు పరిష్కారం చేయాలని AndhraPradesh auto drivers and workers federation A I T U C గౌరవ అధ్యక్షులు కోన లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఫ్రీ బస్సు రద్దు చేయాలని సామాన్య ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీను చేస్తున్న పాదయాత్ర గురువారం మూడు రోజులకి కొప్పాడ బ్రిడ్జి చేరుకుంది. వీరికి AITUC ఆధ్వర్యంలో ఆటో కార్మికులు మద్దతు తెలిపి అక్కడ ఉన్న నాలుగు రోడ్ల వరకు పాదయాత్ర నిర్వహించి అనంతరం జరిగిన సమావేశంలో ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు పెదరెడ్ల నాగేశ్వరరావు, కోరిబిల్లి జగదీష్ మాట్లాడుతూ ఫ్రీ బస్సు వల్ల ఉపాధి లేక తీవ్రంగా నష్టపోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలి, లేకుంటే ఆకలి చావులు తప్పు అని తెలిపారు. పాదయాత్ర చేస్తున్న చింతకాయల శ్రీను మాట్లాడుతూ ఈ నెల రెండున విశాఖలో బయలుదేరిన పాదయాత్ర ఈ నెల ఇరవయో తేదీకి Amaravati చేరుతుంది అని, Amaravati లో ఫ్రీ బస్సు రద్దు చేయాలని ఏపీ సీఎం మరియు డిప్యూటీ సీఎంకు వినపత్రం సమర్పించడం జరుగుతుందని తెలిపారు. అలాగే తనకు ఆటో కార్మికులకు మద్దతు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సహాయ కార్యదర్శి సూరిశెట్టి బాబునాయుడు, కోరిబిల్లి రామ అప్పారావు, ఆటో కార్మికులు గండిబోయిన దివాకర్, పెంటకోట రాము, వెంకటేష్, సైదులు, రాజేష్, రామారావు, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
నడుచుకుంటూ ఉండండి.
వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి, ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి. జిందాబాద్ AITUC, జిందాబాద్ AITUC.
మరి వేరే పథకం కింద ఏమైనా మార్చుకొని మాకు ఒక ఆటో డ్రైవర్కి ఒక ఆదాయం చూపిస్తారని మమ్మల్ని ఆదుకుంటారని నా ఆలోచన అండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఏఐటీసీ వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటాను. వాళ్ళకి కూడా కొంతమంది ఇక్కడ నా ఆటో సోదరులు వచ్చారు. ఎందుకంటే మేమందరం ఒకటి. ఇక్కడ మేము ఏ ఉన్నా కూడా మా టికెట్స్, మా సర్వీస్, మా బేరాలు ఏమున్నా కూడా మేము కలిసామంటే మేము అందరం ఒకటేనండి. మా ఆటో డ్రైవర్లు అందరూ ఒకటే. నువ్వెవరు అంటే మా ఆటో డ్రైవర్ అంటాడు తప్ప పక్కన ఇంకేదో ఉద్యోగం చెప్పడండి. ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ ఒకటేనండి. ఎప్పుడు కూడా మాలో మేము కూడా కలిసికట్టుగా ఈ నెల ఇరవై తారీఖు నేను Amaravati చేరుకోవడం జరుగుకుంటు జరుగుతుంది. అలాగే ఈ ఈ రోజు ఎలాగైతే స్పందించారో ఈ నెల ఇరవై తారీఖున కూడా వచ్చి Amaravati కి వచ్చి.
ఫస్ట్ స్టార్ట్ చేయి. ఈరోజు మన Anakapalli కి ఒక సామాన్యుడు పడుతున్న బాధల్ని ఆయనకి ఆవేదన చెంది ఈరోజు Visakhapatnam నుంచి మన ఆటో డ్రైవరు చింతకాయల శ్రీను అనే వ్యక్తి Visakhapatnam టు Amaravati పాదయాత్ర అనేది చేయడం జరిగింది. మరి ఈ పాదయాత్రకి Anakapalli కి ఈ రోజుకి రెండో రోజు చేరుకుంది, మూడో రోజు చేరుకుంది. ఈ పాదయాత్రకి Anakapalli ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఈరోజు AITUC ఆధ్వర్యంలో సంఘీభావం తెలియజేయడం జరిగింది. AndhraPradesh auto driver workers federation మరి ఈయన చేస్తున్న పాదయాత్రకి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. మరి ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఇదే స్ఫూర్తితో తీసుకొని మరి ఉద్యమం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. మరి ఆటో డ్రైవర్ల సమస్యలపై ఈ నెల తొమ్మిదవ తేదీన Anakapalli జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వేలాది మంది ఆటో డ్రైవర్లతో మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సోదరులారా, ఏదైతే మన చింతకాయల శ్రీని గారు చేస్తున్న పాదయాత్ర ఉందో, ఈ పాదయాత్రకి ఎలాగైతే ఆయన స్వచ్ఛందంగా పాదయాత్ర చేస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఏరియాలో మీ మీ ఆటో కార్మికులందరూ కూడా తమ యొక్క కాకి చొక్కాలు వేసుకొని శ్రీని గారు చేస్తున్నటువంటి పాదయాత్రకి సంపూర్ణ సహాయ సహకారాలు విజయవాడ దాకా అందించాలని ఏఐటీసీగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు చేస్తున్న పాదయాత్రకి ఏఐటీసీగా మేము సంపూర్ణంగా మీకు మద్దతు ఉంటామని, విజయవాడ వెళ్ళే వరకు మాకున్న అన్ని ఆటో కార్మికులందరినీ కూడా మీకు సంఘీభావం తెలియజేసేలాగా మా కమిటీతో మాట్లాడి మీకు మద్దతు తెలియజేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కట్ చేసేయండి.
ఫోటో తీయాలా, వీడియో తీయాలా?
చూడండి కార్మిక సోదరులారా, నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, నేను ఒక పెయింటరు. ఆటో, దాని తర్వాత రిక్షాలు, అటువంటి చిన్న చిన్న వాటికి పెయింటింగ్ చేసుకునేవాడిని. నేను చిన్న చిన్న వాటికి పెయింటింగ్ చేసుకునేవాడిని. ఇప్పుడు మీరు ఉచిత బస్సులు పెట్టడం వల్ల మాలాంటి ఎంతో మందికి ఉపాధి పోయింది. ఇప్పుడు మా దగ్గర షెడ్లోని నలుగురు పనిచేసేవారు, ఇప్పుడు ఇద్దరికి కూడా మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం. మీరు ఈ విధంగా చేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక్కసారి ప్రభుత్వం ద్వారా మమ్మల్ని కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మాకు వృత్తి లేకపోతే మేము అనేక మందికి కూడా జీవనాధారం మేము కోల్పోతాం. మేము కూడా మా కుటుంబాల్ని పోషించుకోలేము. దీనికంటే మీరు దయించి మా మీద గౌరవించి దీనికోసం ఏదైనా చిన్న పరిష్కారం ఆలోచించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఫస్ట్ స్టార్ట్ చేయి. ఈరోజు మన Anakapalli కి ఒక సామాన్యుడు పడుతున్న బాధల్ని ఆయనకి ఆవేదన చెంది ఈరోజు Visakhapatnam నుంచి మన ఆటో డ్రైవరు శ్రీని అనే వ్యక్తి Visakhapatnam టు Amaravati పాదయాత్ర అనేది చేయడం జరిగింది. మరి ఈ పాదయాత్రకి Anakapalli కి ఈ రోజుకి రెండో రోజు చేరుకుంది, మూడో రోజు చేరుకుంది. ఈ పాదయాత్రకి Anakapalli ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఈరోజు AITUC ఆధ్వర్యంలో సంఘీభావం తెలియజేయడం జరిగింది. AndhraPradesh auto driver workers federation మరి ఈయన చేస్తున్న పాదయాత్రకి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. మరి ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఇదే స్ఫూర్తితో తీసుకొని మరి ఉద్యమం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. మరి ఆటో డ్రైవర్ల సమస్యలపై ఈ నెల తొమ్మిదవ తేదీన Anakapalli జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వేలాది మంది ఆటో డ్రైవర్లతో మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సోదరులారా, ఏదైతే మన చింతకాయల శ్రీని గారు చేస్తున్న పాదయాత్ర ఉందో, ఈ పాదయాత్రకి ఎలాగైతే ఆయన స్వచ్ఛందంగా పాదయాత్ర చేస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఏరియాలో మీ మీ ఆటో కార్మికులందరూ కూడా తమ యొక్క కాకి చొక్కాలు వేసుకొని శ్రీని గారు చేస్తున్న పాదయాత్రకి సంపూర్ణ సహాయ సహకారాలు విజయవాడ దాకా అందించాలని ఏఐటీసీగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు చేస్తున్న పాదయాత్రకి ఏఐటీసీగా మేము సంపూర్ణంగా మీకు మద్దతు ఉంటామని, విజయవాడ వెళ్ళే వరకు మాకున్న అన్ని ఆటో కార్మికులందరినీ కూడా మీకు సంఘీభావం తెలియజేసేలాగా మా కమిటీతో మాట్లాడి మీకు మద్దతు తెలియజేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కట్ చేసేయండి.